నీతి.
మీకు అర్థం అవటానికి ఒక విషయం చెప్తాను. అసలు దేవుని యొక్క నీతి అనేది మీకు అర్థం అవటానికి జనరల్ గా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, మనందరం ఆంధ్రప్రదేశ్ వాళ్ళేనా? ఇక్కడ వాళ్ళు ఇతర దేశ ఇతర స్టేట్స్ ఏమైనా వచ్చారా?
కనపడకుండా ఉంటే ఓకే.
ఆంధ్ర ఆంధ్ర ఓకే, హల్లెలూయా.
రాయలసీమ.
అందరూ ఆంధ్రాయేగా?
తెలంగాణ.
తెలంగాణ కూడా ఉన్నారా? అయితే తెలంగాణ వాళ్ళకి లేనిది ఆంధ్ర వాళ్ళకి ఉన్నది ఛాన్స్ ఏంటి తెలుసా? మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకించి ఓన్లీ స్త్రీలకు మాత్రమే ఇచ్చాడండి ఆ ఛాన్స్. ఆంధ్రప్రదేశ్ లో మీరు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయండి, ఫ్రీ బస్ అని పెట్టాడు కదా.
ఫ్రీ తెలంగాణలో కూడా ఉంది అది.
తెలంగాణ వాళ్ళకి తెలంగాణ బస్సు మాత్రమే ఎక్కడానికి అవకాశం ఉంది, అవునా?
ఆంధ్ర
తెలంగాణ వాళ్ళ బస్సును ఆంధ్ర వాళ్ళు ఎక్కినా కానీ ఏం చేయాలి?
డబ్బులు కట్టాలి,
పే చేయాల్సిందా లేదా? వాళ్ళు మన బస్సు ఎక్కినా మనీ పే చేయాలి, మనం వాళ్ళ బస్సు ఎక్కినా పే చేయాలి. ఎందుకని పే చేయాలి? శాసనం ఒకటి చేశారు. ఏంటిది? శాసనం అనేది ఒకటి చేశారు. ఏంటి శాసనం అంటే, ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన స్త్రీలందరూ ఫ్రీ బస్సు ఎక్కటానికి అర్హులు, యోగ్యులు అని చెప్పారు. తెలంగాణ ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల వాళ్ళకి లేదా ఛాన్స్. అంటే ఇప్పుడు మనకు అర్థమైంది, ఈ రాష్ట్రములో నువ్వు ఆధార్ కార్డు కలిగి ఉంటే, రేషన్ కార్డు కలిగి ఉంటే నీవు ఉచితముగా ఆ పథకానికి అర్హురాలవు. అలాగే నీతి అనగా చట్టబద్ధముగా దేవుని సన్నిధిలో మానవుడు నిలవబడుట. ఎవరి సన్నిధిలో? దేవుని యొక్క సన్నిధిలో. దేవుని నీతి ఇంతకు మనకు ఎలా అనుగ్రహించబడుతూ ఉంటది అంటే సింపుల్ అండి. యేసు క్రీస్తు ద్వారా దేవుని యొక్క నీతిని దేవుడు భూమి మీద ఉన్న మానవులకి అనుగ్రహించాడు. మరలా చెప్తాను, మరలా చెప్తాను, రెండు సార్లు చెప్తే గానీ మనకి అర్థం కాదు. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటిది? యేసు క్రీస్తు నందు విశ్వాసము ఉంచిన వారికి దేవుని యొక్క నీతి అనుగ్రహించబడుతుంది. ఆ నీతి అనుగ్రహించబడుట ద్వారా చట్టబద్ధముగా మనము దేవుని యొక్క సన్నిధిలో నిలవబడతాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమని విశ్వసిస్తే? యేసు మరణ పునరుద్ధానమందు విశ్వసించుట ద్వారా. ఎవరెవరు? ఎవరండి?
యేసు ప్రభు
యేసు ప్రభువారు మరణ పునరుద్ధానమును విశ్వసించుట ద్వారా మానవునికి ఉచితముగా దేవుని యొక్క నీతి అనుగ్రహించబడింది.
మరణ పునరుద్ధానం విశ్వసించుట ఇవ్వబడి. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఈజీగా బస్సు ఎక్కుతున్నావు, కారణం ఏంటి? ఉచితంగా ఎక్కుతున్నావు, కారణం ఏంటి? రేషన్ కార్డ్ ఆంధ్రప్రదేశ్ లో ఉంది, అడ్రస్ నీది ఆంధ్రప్రదేశ్, ఆధార్ కార్డ్ ఆంధ్రప్రదేశ్.
ఆధార్ ఆంధ్రప్రదేశ్
కనుక నీవు ఉచితముగా. ఏమండి, పురుషులకు లేదండి అవకాశం.
మన
ఏమండి, ఇదే ఎవరికి లేదు? పురుషులకు లేదు. కానీ దేవుని నీతి అందరికి ఇచ్చాడు.
అందరికి ఆమేన్.
ఓన్లీ స్త్రీలకు మాత్రమే కాదు, ఓన్లీ పురుషులకు మాత్రమే కాదు, ఓన్లీ మంచి వారికి మాత్రమే కాదు, ఓన్లీ చెడ్డ వారికి మాత్రమే కాదు, ఈ లోకములో జీవిస్తున్న సమస్త మానవులకి దేవుని యొక్క నీతి ఉచితముగా, ఏమండి, ఉచితముగా, is a free of gift, ఉచితంగా ఇచ్చాడు.
ఆమేన్. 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 హల్లెలూయా.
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 చెప్పండి, ఉచితం.
ఉచితం.
ఏమండి, మనకి జగన్మోహన్ రెడ్డి అన్ని ఉచితము అలవాటు చేసి వెళ్ళాడు కదా, అవునా కాదా? అవునా కాదా?
ఎస్.
ఎస్. కొంతమందికి అది ఇష్టం ఉండదు. కష్టే ఏంటి కష్టే, కష్టపడితేనే ఫలితం ఉండాలి కానీ ఉచితంగా ఏంటండి?
ఫలి. ఫలి.
సరే, ఒక నిమిషం. నువ్వు కష్టపడి సంపాదించినా కూడా, నువ్వు ప్రయాసపడి సంపాదించినా కూడా, నువ్వు మంచి కార్యాలు చేసినా కూడా దేవుని యొక్క నీతిని నువ్వు పొందుకోలేవు.
ఉంది. ఎస్.
ఎందుకని? దేవుడేమో ఉన్నతమైన స్థానములో ఉన్నాడు, నువ్వేమో ఎక్కడున్నావు?
భూమి మీద.
భూమి మీద ఉన్నావు. భూమి మీద ఉన్న నీవు నీ అంతటగా నీ మంచి పనుల ద్వారా, నీ పుణ్య కార్యముల ద్వారా, అఫ్ కోర్స్ నీ ఉపవాసము ద్వారా, నీ నాన్ వెజ్ శనివారం మానివేయుట ద్వారా కాదు, అది ఉచితంగా దేవుడే నీకు అనుగ్రహిస్తే తప్ప ఆ నీతిని నీవు పొందుకోలేవు.
జరగ ఆయన కృప. ముందుకు.
కనుక యేసు ప్రభువారిని ఈ లోకానికి పంపించి యేసు ప్రభువునందు నీ పాపమునకు శిక్ష విధించాడు.
హల్లెలూయా.
ఎవరి పాపమునకు?
మన పాపములకు.
మానవుడు ఎందుకు దేవుని సన్నిధిలో నిలబడలేకపోతున్నాడు? మానవుడేమో పాపి, దేవుడేమో పరిశుద్ధుడు, మానవుడేమో అనీతిమంతుడు, దేవుడేమో నీతిమంతుడు, మానవుడేమో దోషి, మానవుడేమో దోషి, బ్యాటరీ లేదు, మానవుడేమో దోషి, దే మానవుడు దోషి, దేవుడేమో నిర్దోషి, మానవుడేమో అపరాధము చేసిన వాడు, దేవుడేమో ఎటువంటి అపరాధము లేనివాడు.
పరిశుద్ధుడు, నీతిమంతు, దోషి, నిర్దోషి, పరిశుద్ధుడు, అపరాధం చేయని
కనుక ఎప్పటికీ మానవుడు ఏం పొందుకోలేడు?
దేవుని
నీతిని నీతిని పొందుకోలేడు.
దేవుని యొక్క నీతిని పొందుకోలేడు. అయినా ప్రేమించి ఉచితంగా ఇస్తే తప్ప.
ఎస్.
అవునా కదా?
ఎస్, ఇస్తే.
ఉచితంగా ఇస్తే తప్ప. గుడ్ న్యూస్, ఈరోజు రత్నకుమారి గారి ద్వారా ఉచితముగా ఈ సువార్త మహిమ ప్రకాశము మీ మీద ప్రకాశిస్తూ ఉంది.
ఆమేన్.
హల్లెలూయా. అది నువ్వు కష్టపడితే వచ్చేది కాదు,
హల్లెలూయా.
ఆమేన్.
అది నువ్వు ప్రయాసపడితే వచ్చేది కాదు, నీ పుణ్య కార్యములను బట్టి కాదు, కేవలం కృపను బట్టి మాత్రమే మానవుడు ఉచితముగా నీతిమంతుడుగా, పరిశుద్ధుడిగా, నిర్దోషిగా, నిరపరాధిగా చేయబడుతున్నాడు.
ఎస్.
ఆమేన్.
ఎవరిని బట్టి?
యేసుని బట్టి.
ప్రభువైన యేసు క్రీస్తును బట్టి. ఎవరు ఆ కృపను మనకు అనుగ్రహించింది? దేవుడే.
ఎస్.
ఆమేన్.
దేవుడే. ఎవరిచ్చారు?
దేవుడే.
దేవుడే ఉచితంగా ఇచ్చి
దేవుడే ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు ఉచితంగా ఫ్రీ బస్ పెట్టాడు మీకు. మీరు ఎక్కండి, ఎక్కకపోండి, మీ చాయిస్ అది.
మహిళలకే అంతే.
ఎస్,
ఎక్కితే ఆంధ్రప్రదేశ్ లో
ఫ్రీ. ఫ్రీ.
ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
ఏ బస్సు ఎక్కినా, సారీ, ఏ బస్సు ఎక్కినా అంటే మళ్ళీ కుదరదండి, ఓన్లీ ఏపీఎస్ఆర్టీసీ
కొన్ని కొన్ని బస్సులే
పల్లి వెలుగు,
బస్సులో కొన్ని బస్సులు మాత్రమే.
పల్లి వెలుగు ఒక్కటే,
లగ్జరీ పల్లె
వెలు
పల్లె వెలుగు ఒక్కటే.
ఏమండి, పల్లె వెలుగు మాత్రమే కదా. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అనకాపల్లి నుంచి, వైజాగ్ నుంచి, ఆ మన గుంటూరు నుంచి, ఆయా ప్రాంతాల నుంచి ఇక్కడే ఈ గ్రామంలో ఉంటూ చాలా దూరం ప్రయాణం చేసినట్లుగా లేటుగా వచ్చిన వారు కూడా ఉన్నారు. హల్లెలూయా. ఎక్కడో దూరం నుంచి ప్రయాణం చేసిన వారేమో ముందుగా వచ్చారు. Good news. ఎందుకని? ఎందుకని ఇది ఉచితముగా ఇవ్వబడుతున్న దేవుని యొక్క నీతి.
మేము పల్లె వెలుగు ఎక్కువ. నీతి ఉచితముగా,
చెప్పండి, చెప్పండి అందరికి. ఏమండి, దేవుని యొక్క నీతి ఎలా చేస్తున్నాడు?
ఉచితంగా
ఉచితం,
ఉచితముగా ఎవరు?
ఏ కోటి రూపాయలు ఇస్తారా?
ఫ్రీ.
నువ్వు కోటి రూపాయలు ఇచ్చినా, నీ వెండి ఇచ్చినా, నీ బంగారం ఇచ్చినా, నీ భూములు ఇచ్చినా, నీకున్న సమస్తం ఇచ్చినా దేవుని యొక్క నీతిని నువ్వు పొందుకోలేవు.
ఏమండి, మీకు ఎవరైనా ఫంక్షన్స్ కి పిలిచారనుకో, మీరు వెళ్ళినప్పుడు వాళ్ళకి గిఫ్ట్స్ ఇస్తారా ఎవరా?
ఎస్.
గిఫ్ట్స్ కి ఆ, మీరు ఏం చేస్తారు?
డబ్బు.
తీసుకొని thanks చెప్తాం వరకే మీ పని.
డబ్బులు ఇవ్వంగా.
మీరేమి ఆ గిఫ్ట్ తీసుకోవడానికి మనీ ఏం పే చేయలా.
డబ్బులు ఇవ్వను. డబ్బులు ఇవ్వనవసరం.
వాళ్ళు మిమ్మల్ని ప్రేమించి ఫ్రీగా ఒక గిఫ్ట్ ఇచ్చారు.
ఫ్రీగా ఇచ్చారు.
మీరు తీసుకోవటం తీసుకోకపోవటం మీ ఇష్టం.
మీ ఇష్టం.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మిమ్మల్ని.